Visakha dairy chairman Adari Anand Kumar వైసీపీకి రాజీనామా చేసి బుధవారం రాజమండ్రి బీజేపీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి సమక్షంలో విజయవాడలో బీజేపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఆడారి ఆనంద్ కుమార్ కు బీజేపీ కండువా కప్పి ఆహ్వానించారు. ఆయనతో పాటు 12 మంది విశాఖ డైరీ డైరెక్టర్లు పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి విశాఖ నుంచి ఉత్తర నియోజకవర్గ శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజు, జిల్లా అధ్యక్షులు మేడపాటి రవీంద్ర, పివిఎన్ మాధవ్, పలువురు బీజేపీ శ్రేణులు కూడా హాజరయ్యారు.
దించాలి, దించాలి.
కుమార్ గారికి, కుమార్ గారికి, కుమార్ గారికి, మేడం గారికి, మేడం గారికి.
ఆంధ్ర క్వీన్ తులసి గారికి, ఆంధ్ర క్వీన్ తులసి గారికి.
శ్రీ రెడ్డి రామకృష్ణ గారు, శ్రీ కోల.